Hi friends, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు vlog ఏంటంటే day in my life vlog అనమాట. పెట్టి చాలా రోజులైంది కదా. సో ఈరోజు ఏంటంటే పనులు కూడా చాలా ఫాస్ట్గా అయిపోయాయి నాకు. సో మామూలుగా నేను ఏంటంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పూజలు అవన్నీ ఉంటాయి కదా, కానీ ఈరోజు ఏంటంటే ఫస్ట్ పూజ స్టార్ట్ చేశాను అనమాట. అంటే లేయడం కొంచెం ఫాస్ట్గా లేచి ఇంకా పూజ స్టార్ట్ చేసి, పూజ అయిన తర్వాత ఇవి లంచ్ ప్రిపేర్ చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి. అసలు డేస్ ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో కదా, భలే ఫాస్ట్గా అయిపోతున్నాయి. తిరిగి చూసేటప్పటికి మళ్ళీ డిసెంబర్ కూడా హాఫ్ మంత్ వచ్చేసింది. సో ఇంకా పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే ఈరోజు లంచ్కి బెండకాయ తాలింపు రసం ఉన్నాయన్నమాట. సో అవే ఈరోజు లంచ్కి. సో లంచ్ బాక్స్ పెట్టేశానంటే లంచ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది ఈరోజు. సో అది పెట్టేసిన తర్వాత ఇంకా క్లీనింగ్లు అవన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ నేను ఏంటంటే ఇంకా షింక్ దగ్గర గిన్నెలు అవి ఉంటే క్లీన్ చేసేసాను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇంకా బ్రెడ్ టోస్ట్ చేసుకొని ఇట్లా బటరు హనీ వేసుకొని తింటాం అనమాట. ఫ్రూట్స్ అవి బ్రేక్ఫాస్ట్. మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఇడ్లీ దోశ అట్లా ఉంటాయి కదా, అవి నైట్స్ తింటాము. నైట్స్ ఎప్పుడు అన్నం చాలా తక్కువ, టిఫిన్సే ఎక్కువ అనమాట. మార్నింగ్స్ వచ్చి ఇవి సింపుల్గా ఉంటుంది బ్రేక్ఫాస్ట్, రోజు ఇలా చేసుకొని తింటాము. మీలో ఎంతమందికి ఇలా బ్రెడ్ టోస్ట్ చేసుకొని హనీతో ఆర్ బటర్తో ఏది ఇష్టమో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఎక్కువ ఏంటంటే ఎప్పుడు తిన్నా కూడా ఈ హనీతోనే తింటాను అనమాట. మా హస్బెండ్ అయితే బటర్తో తింటాడు. సో నేను ఈ రోజున ట్రై చేద్దామని అనుకుంటున్నాను, ఎలా ఉంటుందా అని చెప్పి. ఇదిగో tiffin, bread with butter and fruits. Always meeting guys. ఇప్పుడు నేను తెచ్చుకోవాలి. మదన్, ఈరోజు నేను కూడా నేను అది వేసుకొని టేస్ట్ చూస్తా, బటర్ వేసుకొని. ఫోన్లు ది కొంచెం. గైస్, ఈరోజు నేను కూడా బటర్ వేసుకొని, ఒకటి వచ్చి హనీతో తింటున్నా, ఒకటి వచ్చి ఈ బటర్తో తినాలి. మదన్ మీటింగా అయిపోయిందా?
ఉమ్.
సార్ తిను ఫాస్ట్గా. చూడండి గైస్, టెన్ ఫార్టీ వన్ అయింది, ఫిఫ్టీ ఎయిట్కి బస్సు, ఇంకా ఒకటి తినకుండా అట్టే కూర్చొని ఉన్నాడు. బాగుంది మదన్ టేస్టా?
బాగుంటుంది, సాల్టెడ్ కదా.
నేనైతే ఫస్ట్ టైం ఈరోజు తిన్నాము. ఆల్రెడీ నువ్వైతే చాలాసార్లు తిన్నావు కదా. వీళ్ళు జర్మన్స్ బ్రేక్ఫాస్ట్లు అంతా ఇవే. మేము కూడా ఏంటంటే ఏడకొచ్చి వాళ్ళలాగా తయారైపోయామన్నమాట. సో అలా బాగానే ఉండింది, ఈరోజు తిన్నాను అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే బాక్సులు సెట్ చేసేసాను కదా, అవి ఇచ్చేయాలి తనకి. ఇంకా తను ప్యాక్ చేసుకొని ఇంకా ఆఫీస్కి స్టార్ట్ అవుతాడనమాట. మార్నింగే బ్రేక్ఫాస్ట్ వరకు ఇంత హడావిడిగా ఉంటుంది ఎప్పుడు. సరే మదన్, బాయ్.
బాయ్.
ఎంతకు వస్తావు?
ఫైవ్.
ఫైవా? తీసుకున్నావా అన్నీ? బయట భలే చలిగా ఉంది, అందుకే చూడండి గైస్ అసలు కోట వేసుకున్నాడు, ఈరోజు జాకెట్ వేసుకుని వెళ్తున్నారు. పొద్దున్నే హడావిడిగా ఉంటుంది కదా, లేయడం, టకటకటక రెడీ అవ్వడం, తినడం, మీటింగ్లు, మళ్ళీ ఆఫీస్కి. సో అంతే చూశారు కదా, ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం వచ్చిందనమాట. సో తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకు ఏం పని ఉండదు కాబట్టి ఇప్పటి నుంచి ఖాళీ అనమాట. ఇంకా ఊరికే కూర్చొని ఇంకా టీవీ ఫోను చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఈవినింగ్ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. గైస్ ఇది ఈవినింగ్కి స్నాక్ చేస్తున్నాను అనమాట. సో రోజు ఏదో ఒకటి ఒక స్నాక్ ఉంటుంది. సో కొత్త కొత్తగా ఇప్పుడు ట్రై చేస్తున్నాను. అదేంటంటే ఈరోజు మైసూర్ బోండా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏంటంటే కొంచెం పెరుగు వేసుకోవాలి దీంట్లోకి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. సో ఈ రెండు వేసుకున్నాక ఏంటంటే బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి దీంట్లో. సో ఈ మూడు వేసేసుకున్నాక ఇది బాగా బీట్ చేసుకోవాలన్నమాట.
ఉప్పు ఏంటంటే మళ్ళీ చూసైనా వేసుకోవచ్చు, ఒకవేళ తక్కువైతే మళ్ళీ మనం పిండి కలుపుకుంటాం కదా, అప్పుడైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది బాగా కలుపుకున్నాక మనం ఏంటంటే నేను ఒక గ్లాసు మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ మైదా పిండిని దీంట్లో వేసేయాను. ఇప్పుడు ఏంటంటే దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు అవి ఉన్నా కూడా వేసుకోవచ్చు, కానీ నేనేంటంటే మాకు అవి లేవన్నమాట, మాకు అవి దొరకడం చాలా కష్టం ఇక్కడ, అందుకని నేనేం వేసుకోలేదు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొంచెం హాట్ వాటరు, కొంచెం వెచ్చగా ఉండే హాట్ వాటర్ తీసుకొని కొంచెం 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 పోసుకొని పిండి బాగా కలపాలన్నమాట. ఈ పిండిని ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయంట బోండాలు. ఇంకొంచెం పిండి వేసుకుంటాను, నాకు కొంచెం మరీ తక్కువే వచ్చినట్టుంది. కొంచెం పిండి వేసుకొని పక్కనే పెట్టుకున్నాను అనమాట, మళ్ళీ ఒకవేళ తక్కువైతే ఎట్లా. ఇంకొంచెం కూడా వేసుకొని బాగా మిక్స్ చేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సో ఇలాగా నీట్గా కలిపి పెట్టేసుకొని ఒక వన్ అవర్ అయినా లేదా టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా ఇట్లా పక్కన పెట్టేయాలన్నమాట. నేనైతే ఒక క్లాత్ వేసి పక్కన పెట్టేస్తున్నాను.
మంచి క్లాత్ ఇది, మేము పిజ్జాకి వేసుకుంటూ ఉంటాం ఆ మరకలు అనమాట ఇవి. సో ఈ పక్కన పెట్టేసి నేను ఇంకా వన్ అవర్ నాకు టైం ఉంది. సో అందుకని నేను వన్ అవర్ పక్కన పెట్టేసి మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. గైస్ ఇప్పుడు ఏంటంటే నేను ఒక వన్ అవర్ పక్కన పెట్టేసాను అనమాట పిండిని. సో చూడండి ఇలా వచ్చింది. నేను ఆల్రెడీ కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకొని హీట్ చేసేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే దానికి కారం ఉంటుంది కదా, రెడ్ చట్నీ, దాన్ని చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఈజీగా వేసేసుకోవడమే అనమాట, సింపుల్గా. ఎలా వస్తుందో చూద్దాం. నేను ఇప్పుడే అనమాట వంటలు ట్రై చేయడం ఏదో ఒకటి, అంటే బోర్గా ఉంటుంది కదా నాకు ఇంట్లో, సో అట్లా నేను వంటలు చేస్తుంటాను అనమాట. సో ఇప్పుడు మనం వేసేసుకొని గైస్ ఇది చూడండి అయిపోయింది. సో పర్లే బాగానే వచ్చాయి టేస్ట్ అయితే మాత్రం. అంటే నేను ఫస్ట్ టైం కాబట్టి చేసింది, ఆ మాత్రం వచ్చాయంటే గ్రేట్ అనే అనిపిస్తుంది. సో ఇవి చేసేసాను అనమాట. దీంట్లో చూడండి కారం కూడా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు పెట్టేసి ఒక చిన్న పని ఉంది, అంటే ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా ఈ స్నాక్కి, ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాలేదనమాట. సో ఇవన్నీ కడగాలి ఇప్పుడు. చూడండి ఎన్ని ఉన్నాయి, ఒక ఒక వెరైటీ ఏమన్నా చేసామంటే ఇంకెన్నో వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కడిగేసి ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఫైవ్ ట్వెల్వ్ అయిందనమాట. ఇప్పుడు ఏంటంటే నేను బయటకు వెళ్ళాలి. సో బయటకు ఎందుకు వెళ్తున్నాము ఏందనేసి కూడా చెప్తాను అనమాట. అసలు ఫస్ట్ టైం అనమాట నేను ఒకటే వెళ్తున్నాను ఇప్పుడు. సో చూపిస్తాను, చూస్తూ ఉండండి. నేను ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ కలుద్దాం బయటికి వెళ్ళినప్పుడు. గైస్ ఇప్పుడే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాను అనమాట బయటికి. ఎందుకు వెళ్తున్నానంటే మేము అమెజాన్లో ఒకటి ఆర్డర్ పెట్టామన్నమాట. అదేంటంటే పార్సల్ వచ్చినప్పుడు మనకు బెల్ రింగ్ చేస్తారు కదా, అది నేను ఎవరో అనుకొని బిల్ తీయలేదన్నమాట, ఓపెన్ చేయలేదు. వాళ్ళు ఏం చేశారంటే మాకు పోస్ట్ బాక్స్ ఉంటుంది కదా బయట, అక్కడ ఒక పేపర్ వేసేసి మనకు దగ్గరలో డిహెచ్ఎల్ ఒక కొరియర్ ఒక ఆఫీస్ ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అని చెప్పారు. సో అందుకని ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ ఒక్కటే వెళ్తున్నానని చెప్పాను కదా, కాదు మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే బస్ స్టాప్లో దిగాడనమాట. సో అక్కడ వెయిట్ చేస్తుంటే వెళ్తున్నాను. సో ఇప్పుడే ఇంకా బస్ స్టాప్కి వచ్చేసాను. సో చూపిస్తాను చూడండి. సో చూడండి నేను వెయిట్ చేస్తున్నారు. ఎంతసేపు అయింది మదన్ దిగి?
ఇప్పుడు
ఇప్పుడేనా? సో ఇప్పుడు ఇంకెక్కడి నుంచి ఇద్దరం కలిసి వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి దగ్గరే మాకు, అది డిహెచ్ఎల్ది కొరియర్ ఆఫీస్ది. సో అక్కడికి వెళ్ళి ఆ పార్సల్ తీసుకురావాలి. అదేదో ఫస్టే ఓపెన్ చేసి ఉంటే హ్యాపీగా ఇంటి దగ్గర ఇచ్చేసి వెళ్ళి ఉంటారు. కానీ నేను ఎవరో అనుకోని ఓపెన్ చేయలే, ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే జర్మనీకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను ఒక్కటే ఇంటి నుంచి బయటకు వచ్చి కనీసం బస్ స్టాప్ దగ్గరకు వచ్చింది కూడా ఈ వన్ ఇయర్లో ఫస్ట్ టైం ఇది, ఒక్కదానే ఆడ వరకు రావడం. వాళ్ళు ఎంత జస్ట్ ఇంటి నుంచి బయటకు వచ్చి టర్న్ అవ్వగానే బస్ స్టాపు. సో ఎప్పుడు ఇద్దరం కలిసే వస్తాం కాబట్టి ఈరోజు ఆడ వరకు వచ్చామన్నమాట. సో ఇప్పుడు టైం ఎంత అయిందంటే సిక్స్ ఫైవ్ అయింది. ఆ షాప్ వచ్చి సిక్స్ థర్టీ క్లోజ్ చేసేస్తారు. సో ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఎంత లేట్ అయిపోయిందనమాట. దగ్గరే కాబట్టి ఫైవ్ మినిట్స్లో నడుచుకొని వెళ్ళిపోతాము. సో నడుచుకొని వెళ్ళి తీసుకొని ఆ షాప్ చూపిస్తాను. గైస్ వచ్చేసాము డిహెచ్ఎల్ దగ్గరికి. సో చూడండి ఇక్కడ ఉంది కదా, ఇదే కొరియర్ది. సో ఓపెన్లోనే ఉంది ఆల్రెడీ, చూడండి లైన్లో ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తానన్నమాట. ఇదే ఆ షాపు, వెళ్ళి తీసుకొని వచ్చాక బయటకు వచ్చాక చూపిస్తాను.
హ్మ్.
గైస్ తీసేసుకున్నాము. జస్ట్ టూ మినిట్స్ అలా వెళ్ళాము, ఆ పేపర్ చూపించి తీసేసుకున్నాము అంతే. ఇంటికి వెళ్ళాక అదేందనేసి చూపిస్తాను ఓపెన్ చేసి unboxing. So just two minutes కోసం ఇంతవరకు నడుచుకొని వచ్చాము. సో ఇంటికి వెళ్ళాక కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. గైస్ ఇదే అనమాట పార్సల్. ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చాం కదా, అదే దీంట్లో ఏముందంటే ఈ వాటర్ ఫిల్టర్స్ ఉంటాయి కదా మనం వాటర్వి, దానికి ఫిల్టర్లు అనమాట. ఆర్డర్ పెడితే వాడు ఏం చేశాడంటే బెల్ తీ అదే డోర్ తీయలేదని ఆ షాప్లో ఎత్తుకొని పోయి ఇచ్చాడు. సో ఇవి ఇవి వచ్చాయన్నమాట, ఇవి పోయి తీసుకొని వచ్చాము. ఇప్పుడు మనం ఏంటంటే ఫిల్టరు దానికి ఫిట్ చేయాలి. ఫైవ్ ప్లస్ వన్ సిక్స్ వస్తాయి మన Brita company five plus one six వస్తాయి.
హ్మ్.
ఎంత మంది ఇవి సిక్స్ వచ్చి? So thirty three euros.
హ్మ్.
అన్నీ కాస్ట్ ఎక్కువే, ఒకటైనా తక్కువ వస్తుంది అంటే ఏది లేదు. సో ఇప్పుడు వాటర్ ఫిల్ మన ఫిల్టర్కి ఫిట్ చేయాలన్నమాట. గైస్ ఇది ఓపెన్ చేసి ఇప్పుడు దీనికి ఫిట్ చేస్తున్నాం అనమాట ఫిల్టర్కి. సిక్స్ వస్తాయి మన దీంట్లో.
హ్మ్.
మామూలుగా అయితే మనం త్రీ త్రీ ఇది కదా షాప్లో కొనేది, పెద్దవి పెట్టావా?
హ్మ్. హ్మ్.
దీనికి ఉంది కదా ఇట్లా, ఇది ఓల్డ్ది అనమాట. ఈ ప్లేస్లో దాన్ని ఫిట్ చేయాలి ఇప్పుడు.
హ్మ్.
ఉన్నాయా సిక్సా?
హ్మ్.
సిక్స్ సోపులు ఉన్నట్టున్నాయి. దీన్ని తీసేసి ఇది ఫిట్ చేయాలి ఇప్పుడు. తీసేది అబ్బా
వాటర్ ఉన్నాయి తాగు.
ఇది నీట్గా కడిగేసాను నేను ఆల్రెడీ. ఇది ఇది దీని ట్యాంకర్, ఇది ఇది కడిగేసి నీట్గా పెట్టాను అనమాట. ఇప్పుడు కొత్తది ఫిట్ చేస్తున్నాము.
హ్మ్.
అంతేనా?
హ్మ్.
దీన్ని ఎత్తి దీనిలో పెట్టడమే. ఫిట్ అయింది బాగా.
హ్మ్.
సో ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో వాటర్ బట్టి పోసేసి దీనికి మూత ఉంటుంది, దీనిపైన క్యాప్ ఇది ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టేసి అంతే. ఇట్లా పెట్టేసామంటే ఇక్కడ ఓపెన్ ఉంటుంది. ఇది ఇక్కడ వాటర్ పోసామంటే కిందకు వచ్చి ఇక్కడ ట్యాప్. మామూలుగా ఏంటంటే ఇక్కడ అందరూ ఇట్లా ఫిల్టర్స్ ఇట్లా ఏం ఉండవన్నమాట. ఇక్కడ ఏంటంటే జర్మనీలో ఇట్లా ట్యాప్ ఉంది కదా, ఇప్పుడు షింక్ ట్యాప్, ఇటు సైడ్కి తిప్పితే హాట్ వాటర్ అనమాట, ఇటు సైడ్కి తిప్పితే కూల్ వాటర్. అయ్యే డ్రింకింగ్ వాటర్ కూడా ఎంత కూల్గా వస్తాయంటే మనకేందంటే అలవాటైపోయి ఇట్లా అంటే ఇవే మంచి వాటర్ అయ్యి, కానీ ఏంటంటే ఇటు షింక్లో వాటర్ తాగాలంటే ఏదైనా కొంచెం మనకు అది సగీదనమాట. అందుకని మేము ఏంటంటే ఇటు ఫిల్టర్ పెట్టుకొని ఆ షింక్లో వాటర్ పట్టి ఈ ఫిల్టర్లో పోసేసి అట్లా ఆ ట్యాప్ ద్వారా తిప్పుకుంటాం అనమాట. అప్పుడు ఏంటంటే మనకు మినరల్ వాటర్, ఇంతకుముందు ఫిల్టర్ ఫిట్ చేసాం కదా, అది మినరల్ వాటర్ లాగా టేస్ట్ వస్తాయి, అప్పుడు తాగిన ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలామంది అయితే తాగేస్తారు, లేదా కొంతమంది ఏంటంటే బయట నుంచి వాటర్ బాటిల్స్ కొనుక్కుంటారనమాట. మేమేంటంటే ఎన్ని వాటర్ బాటిల్స్ కొనుక్కుంటాంలే, ఒకవేళ అయిపోయాయి అనుకో ఇయ్యే తాగాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇట్లా ఈ పోతే పోయిందని ఫిల్టర్ కొనుక్కున్నాము. సో ప్రతిరోజు అంతే, ఇట్లా బట్టి బట్టి పోస్తూ ఉంటాను అంతే. ఇంకా నైట్కి వచ్చి ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఏం లేదు ఈరోజు డిన్నర్ అంటే జస్ట్ మ్యాగీ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకో మ్యాగీ తినాలనిపించింది, చాలా రోజులు అయింది. అదిగాక ఈవినింగ్ ఏంటంటే ఆ బోండా అవన్నీ చూసారు కదా, అవి తినేసేటప్పటికే కొంచెం ఫుల్ అయిపోయింది. అందుకని మ్యాగీ చేసుకొని డిన్నర్ దీంతో కంప్లీట్ చేసేస్తాం అనమాట. ఆల్రెడీ ఈరోజు ముందుగానే మొత్తం క్లీన్ చేసేసాను. ఈ గిన్నెలు అవన్నీ కూడా ఏం లేవన్నమాట. ఆల్రెడీ కడిగేసి చూడండి నిండాకి వచ్చేసాయి. సో ఇప్పుడు మ్యాగీ చేసుకొని తినేసి ఇంకా అంతే, ఇంకెంతటితో ఈరోజు డే వ్లాగ్ అయిపోద్ది అనమాట. ఆల్రెడీ ఇటు చూడండి, అది చూసుకుంటా బిగ్ బాస్ చూస్తూ ఉన్నాము. లైవ్ బిగ్ బాస్ లైవ్ చూస్తా మ్యాగీ చేస్తా తినేసి ఇంకా పడుకోవడమే. అది ఇవాల్టి వ్లాగ్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.